అందరికీ నమస్కారం. నేను ఈరోజు పచ్చిమిరపకాయ పచ్చడి చేయనీకిపోతున్నాను. దానికి కావాల్సిన ఐటమ్స్ పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ, టమేటా, వెల్లుల్లి, చింతపండు, కరివేపాకు. పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమేటా, చింతపండు, వెల్లుల్లి, కరివేపాకు ఇవన్నీ కలిపి మంచిగా మనం అన్నీ సాఫ్ చేసుకొని కడిగి పొయ్యి మీద చేసుకోవాలి. ఇవన్నీ ఒలుచుకోవాలి, పొట్టు తీసేసుకోవాలి. ఇవన్నీ ఇట్లా పొట్టు తీసుకోవాలి చిన్నగా. ఇవి ఉల్లిగడ్డలు, టమాటా. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలా. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటే మనకు దానికి తగ్గట్లు మిరపకాయలు, ఉల్లిపాయలు, టమాటాలు తగ్గట్లు వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే ఉంటే ఎక్కువ వేసుకోవాలి. మళ్ళీ కూడా వెల్లుల్లి, ఇది వెల్లుల్లి రెండు రెమ్మలు చింతపండు, కరివేపాకు, ఇదంతా మంచిగా మగ్గాలి. కొంచెంసేపు సిమ్లో పెట్టాలి. సిమ్లో పెట్టేసి మూత పెట్టాలి. టమాటా మగ్గిపోతుంది. మొత్తం అంతా అది తయారయ్యేదాకా సిమ్లోనే పెట్టుకొని తయారు చేసుకోండి. ఇంకా కొంచెం ఉండాలి సిమ్ము మీదనే మెత్తబడాలి మిరపకాయలు ఉండు. కాయ ఈ కలర్ రావాలి. కాయ అన్నీ మంచిగా పర్ఫెక్ట్గా ఉడికిన ఉడికినట్టు అవుతుంది కదా. మంచిగా ఫ్రై అయింది, పర్ఫెక్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు మనం రోట్లో వేసి దంచుకోవడమే, లేకపోతే మిక్సీలో వేసుకోవడం. నేనైతే రోట్లో వేసి దంచుతాను. చేసుకునే వాళ్ళు దంచుకోండి, మిక్సీలో వేసుకునే వాళ్ళు మిక్సీలో వేసుకోండి. ఎక్కువ వేసుకోకూడదు, ఎక్కువ వేసుకోకూడదు ఉప్పు.
మెల్లగా నలకొట్టాలి. దాని చిట్టి కళ్ళలో పడుతుంది. ఫస్ట్ మిరిగలంతా మెల్లగా నలకొట్టాలి. పటాపట దంచినామనుకో కళ్ళలో చేస్తుంది. రాకల పని ఉంటే బాగానే ఉంటుంది, కానీ రాకల పని లేదు కదా మాకు. అయిపోయింది, రెడీ అయింది. మంచిగా మిక్సీలో వేసుకుంటే కనుక బాగానే ఉంటుంది, కానీ పేస్టులోకి అయితే అది రుచి ఉంటుందండి. చాలా మటుకు మనం రోట్లు వేసుకుని రుబ్బుకోవడమే బాగుంటుంది. ఏదైనా కాసింతనే వేసుకుని తింటే సూపర్ ఉంటుంది అన్నమాట. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. దానికి తోడు కొంచెం నెయ్యి వేసుకోవాలి, ఇంకా బాగుంటుంది నెయ్యి వేసుకుంటే. ఈ కూరల కాడికి, పప్పుల కాడికి, చారుల కాడికి, సాంబార్ కాడికి తినాలి. ఒక ముద్ద ఎక్కువ తినాలంటే నెయ్యి వేసుకొని ఈ పచ్చళ్ళతోనే తినాలి. పచ్చిమిరకాయలు, ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ అన్నీ వేసి దంచిన పచ్చడి రెడీ అయిందండి. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తాను. ఎందుకంటే ఈ పచ్చళ్ళు మనం చేసుకుని తింటే చేసే టేస్ట్ తెలిసితే ఈ పచ్చళ్ళే బాగుంటాయి. నా మటుకు నేను అయితే కనుక ఈ పచ్చళ్ళతోనే ఒక ముద్ద ఎక్స్ట్రా తింటా, కూరల కాడికి, పప్పు చారు, సాంబార్ కాడికి. కాసింత నెయ్యి వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది.